హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 49. నా పెళ్ళాన్ని ఎవరు ఒక మాట అనకూడదు, నా పెళ్ళాంపై ఒక మాట పడకూడదు, నా పెళ్ళాన్ని ఎవరు వేలెత్తి చూపించకూడదు అని నిన్ను పూర్తిగా నాకు నచ్చే విధంగా, అందరికీ నచ్చే విధంగా ఒక సగటు ఇల్లాలులాగా మార్చుకున్నానే. నేను ఇలా నీకేదీ చెప్పకుండా ఏదీ చేయించకుండా ఉంచితే నువ్వు ఇక్కడ కూడా అలాగే బట్టలు వేసుకొని ఇక్కడ కూడా పబ్బులు ఉంటే అక్కడికి వెళ్ళి ఇప్పటికీ తాగి తందనాలు వాడుతూ రాత్రి ఎప్పుడో ఇంటికి వచ్చేదానివే అన్నాడు నిశాంత్. నేను పెళ్ళయ్యాక కూడా అలా ఎందుకు చేస్తాను? నాకు కూడా ఒక పెళ్ళైన అమ్మాయి ఎలా ఉంటుందో తెలుసు. నువ్వేమీ నాకు అవన్నీ చెప్పక్కర్లేదు. అయినా నేనేమైనా అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అని గొడవ పడ్డానా? మన పెళ్ళయ్యాక నువ్వే కక్కుర్తిపడి నన్ను ఎక్కడికి తీసుకెళ్ళలేదు తప్పితే. ఒక పెళ్ళైన అమ్మాయి ఎలా ఉండాలో నాకు తెలుసు. అలాగే పెళ్ళి కాని అమ్మాయిగా ఎలా ఉండాలో కూడా నాకు తెలుసు. నా లైఫ్ నాకు నచ్చినట్టుగా ఉండాలి అనుకున్నాను, జీవించాను. కానీ నా గోల్ని మాత్రం రీచ్ అవ్వనివ్వలేదు మీరు. ఆ కోపం మాత్రం మా అమ్మ నాన్న నీ మీద నేను చచ్చే వరకు పోదు. ఒకవేళ నాకు మంచి జరిగినా నేను పెళ్ళయ్యాక నీతో బాగానే ఉన్నా కూడా నా మనసులో మాత్రం అది ఉండిపోతుంది బావా. నేను ముసల్దాన్నైనా నాకు మనవరాలో మనవడో వచ్చినా కూడా అది మాత్రం పోదు. నా కోపం నా పగ మాత్రం మీతో అలాగే ఉంటుంది. నేను నీతో సంతోషంగా ఎంత ఆనందంగా ఉన్నా కూడా ఇదొక్కటి మాత్రం మీరు గుర్తుంచుకోవాలి బావా అని. అసలు నేనంటే నీకెందుకు అంత ఇష్టం? నేనెప్పుడు నిన్ను పట్టించుకోను కదా. పైగా నిన్ను సరిగ్గా ఎప్పుడూ చూడలేదు. నీతో అంతగా కూడా మాట్లాడలేదు. అలాంటిది నన్నెందుకు ఇష్టపడ్డావు నువ్వు? నన్నెందుకు ప్రేమించావు అని అడిగింది మిత్ర. ఎందుకు ప్రేమించాను అంటే ఏం చెప్పమంటావే తింగరి మొహమా అని నిశాంత్ చక్కగా సోఫా వెనక్కి వాలి మిత్రనే చూస్తూ, కొన్ని కొన్ని పిచ్చి మొహాలకి అలా కనెక్ట్ అవుతాం. నేను కూడా నీకు అలాగే కనెక్ట్ అయ్యాను. నీ మొహం నా హార్ట్లో ఎప్పుడో ప్రింట్ అయిపోయింది. నువ్వు చిన్నగా ఉన్నప్పుడే చేసుకుంటే దీన్నే పెళ్లి చేసుకోవాలి, నా పెళ్ళాంగా ఇదే అవ్వాలి అని నేను ఫిక్స్ అయిపోయాను. అప్పుడే దేవుడు నా మాట వినుంటాడు. అందుకే దేవతలందరూ నన్ను ఆశీర్వదించి నిన్ను నా పెళ్ళాంగా చేసి పంపించేశారు అందరూ. ఒకానొక టైంలో ఈ రాక్షసి మనకెందుకులే అనుకున్నాను. కానీ నా ఫేట్లో ఈ రాక్షసి ఉన్నాక ఇంకెవరు వస్తారు? నువ్వే వచ్చావు.
కానీ నీకున్న బలుపుతో నువ్వు నాతో బతుకుతాను అంటే కుదరదు కదా! పైగా మన పెళ్ళైన కొత్తలోనే నా మీద కోపంతో వారం రోజులు తిండి మానేసి మరీ బెడ్డెక్కావు గుర్తుంది కదా! నాతో ఉండకుండా నువ్వు ఎన్ని వెధవ వేషాలు వేస్తావో నాకు తెలుసే. అందుకే నీ తిక్క తిరగాలని నేను కూడా నీకు అడ్డదారిలో వచ్చాను. అలా అయితేనే నువ్విలా సెట్ అయ్యావు. లేకపోతే అమ్మా, బుజ్జి, బంగారు తల్లి, నా బంగారం బేబీ అంటే వినేదానివా? అస్సలు వినేదానివి కాదు. అందుకే రాంగ్ రూట్లో వచ్చి నిన్ను రైట్గా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు నా దాన్ని చేసుకున్నాను. ఇప్పుడు నాకెంత కిక్కిస్తుందో తెలుసా ఇలాంటి సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్నే మన మధ్య ప్రేమలు, అనురాగాలు, కొట్లాటలు, గొడవలు, రాత్రయితే నేను నిన్ను బుజ్జగించుకోవడం, నేను నీపై ప్రేమ కురిపించడం. నువ్వు నన్ను భరిస్తూ, నా ప్రేమని తీసుకుంటూ, నన్ను లాలిస్తూ ఉండే సంఘటనలు ఎన్ని గుర్తు చేసుకున్నానో నాకే తెలియదు. ప్రతిరోజు నువ్వే నాకు కల్లోకి వచ్చేదానివి. ఎక్కడ చూసినా నువ్వే కనిపించేదానివే. కానీ ఇప్పుడు అవన్నీ నిజమై నా ఎదుట నిలిచాయి చూడు. అబ్బా ఇది కదా కిక్ అంటే. అయినా ప్రేమించిన అమ్మాయి పెళ్ళాంగా వచ్చే అదృష్టం అందరికీ దొరకదు కదే. నాకు దొరికింది. ఈ రాక్షసి కావాలి అనుకున్నాను. ఈ బ్రహ్మ రాక్షసినే వచ్చేసింది నా లైఫ్లోకి. దానికి నేనెప్పుడూ చాలా హ్యాపీగా ఉంటానే అన్నాడు నిశాంత్. అన్నీ అయిపోయాక ఇలాంటి తీయటి మాటలు ఎందుకులే. ఆల్రెడీ లొంగిపోయాను కదా ఇప్పుడు. ఇంకా ఎందుకు ఇలాంటివి చెప్పి నన్ను పడగొట్టడం అని అంది మిత్ర. మొగుళ్ళకి పెళ్ళాలని పొగడాలని అప్పుడప్పుడు మాత్రమే అనిపిస్తుందే. నాకు కూడా ఇప్పుడు అలానే అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పొగిడే ఛాన్స్ ఎప్పుడో రాదే. ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటప్పుడే మీరు యూజ్ చేసుకోవాలి. అంతే తప్పితే ఇలాంటి వెధవ కథలు పడ్డారు అనుకో మళ్ళీ మాకు పొగడాలి అనిపించదు అన్నాడు నిశాంత్. ఇక్కడ నీ పొగడ్తల కోసం ఎవరూ వేచి చూడడం లేదులే. అయినా మరి ఇన్ని రోజులు పక్కన పెట్టావు కదా వాళ్ళని. మరి ఇప్పుడెందుకు పిలిపించావు అని అడిగింది మిత్ర. ఎందుకంటే నువ్వు ఇక నుండి ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేస్తూ ఉంటే నేనేం చేయాలే? సైలెంట్గా ఉండాలా? నీతో ఇప్పటి నుండి నాకు బోలెడు పనుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళని పిలిపించాను అని చిన్నగా నవ్వాడు నిశాంత్. అతడి మాటల్లోని లోతుని మిత్ర ఈజీగానే అర్థం చేసుకొని సిగ్గు లేకుండా. సిగ్గులేనోడా! ఇంత సిగ్గు లేకుండా ఎలా ఆలోచించావసలు? ఎన్ని రోజులు నన్ను గాడిదలా కష్టపెట్టి ఇప్పుడు నీ అవసరం రాగానే ఇప్పుడు నువ్వు నన్ను కష్టపెడదామని వాళ్ళకి ఇంటి పనులు అప్పగించావు అంతే కదా! ఇన్ని రోజులలో ఇంట్లో పనులు చేపించి చేపించి అలా కష్టపెట్టావు. ఇప్పుడు నువ్వు కష్టపెడతావు అంతే కదా! దాంట్లో పెద్ద తేడా ఏముందిలే అని మూతి తిప్పుకుంది మిత్ర. నేనింకా నిన్ను కష్టపెట్టడం స్టార్ట్ చేయలేదే. నేనలా చేస్తే నువ్వు బెడ్ మీద నుండి కూడా లేగవే అని మిత్ర చెవిలో చాలా చిన్నగా చెప్పాడు నిశాంత్.
నువ్వలా చేస్తే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని నోట్లో దాకా వచ్చిందల్లా నేను మా అత్తారింటికి వెళ్ళిపోతాను అని అంది మిత్ర మా అమ్మ వాళ్ళ ఇంటికి అనలేక. ఏ అత్తారింటికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నావు కానీ మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళవా అని అడిగాడు నిశాంత్. ఇక మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోతుందని అర్థమై అదంతా వదిలేయ్ కానీ టాబ్లెట్స్ వేసుకోవాలి నువ్వు పద అని అంది మిత్ర. నిజంగా మొండి రాక్షసివే నువ్వు. మామూలు రాక్షసివి కాదు. చాలా పెద్ద రాక్షసివి తెలుసా? అర్థం అవుతుందా? అత్తయ్య మామయ్య ఎంత బాధపడుతున్నారో తెలుస్తుందా నీకు కాస్తైనా అని అరిచాడు నిశాంత్. ఇప్పుడు వాళ్ళు బాధపడుతుంటే నువ్వెందుకు అరుస్తున్నావు అని చాలా కూల్గా అంది మిత్ర. ఎక్కడా పని లేక అరుస్తున్నానే. నువ్వు కూడా చాలా ఖాళీగా ఉన్నావు కదా, నీకు కూడా ఒక పని చెప్తాను పద అని మిత్ర నడుము చుట్టూ చేయి వేసి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి మిత్ర అరుపులు బయటికి రాకుండా చేసేశాడు నిశాంత్. మధ్యాహ్నమల్లా మూసుకున్న వాళ్ళ బెడ్రూమ్ తలుపులు మళ్ళీ రాత్రి వరకు తెరుచుకోనే లేదు. ఇక చీకటి పడుతున్న సమయానికి నిశాంత్ చేతుల్లో నుండి బలవంతంగా లేచి మిత్ర సిగ్గు లేకపోతే సరి, మధ్యాహ్నం టాబ్లెట్స్ వేసుకోవాలి అన్నాను, అవి కూడా వేసుకోలేదు. లంచ్ కూడా చేయలేదు సరిగ్గా, ఇంకెప్పుడు తింటావు నువ్వు, బలం వచ్చిందని బాగా రెచ్చిపోతున్నావు కదా అని నిశాంత్ని తిట్టుకుంటూనే ఫ్రెష్ అయి వచ్చి మిత్ర చీర కట్టుకుంటూ ఉంటుంది. అది చూసి మనోడికి చేతులు దురద పెట్టి ఆ చీరని మొత్తం లాగేశాడు మిత్ర ఒంటి నుండి. నిశాంత్ని లాగిపెట్టి కొట్టాలి అన్న కోపాన్ని అంతా దిగమింగుకొని ఎన్ని ఎక్స్ట్రాలు చేస్తావో చేయి, ఇలాగే ఎంత సతాయించుకుంటున్నావో తెలుసా? ఇవన్నీ అత్తయ్యతో చెప్పకపోతే చూడు నీ పేరు అని ఇక నిశాంత్ గోల భరించలేక ఓ టీషర్టు షార్ట్ తగిలించుకొని జుట్టు ముడిపెట్టుకొని బయటికి నడిచింది మిత్ర. భార్య కోపాన్ని తలుచుకొని నిశాంత్ అందంగా నవ్వుకుంటూ అతడు కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అసలే మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదని చెప్పేసి ఇద్దరికి ఫాస్ట్గా కుక్ చేస్తూ ఉంటుంది మిత్ర డిన్నర్. ఇంకా ఉంది.